harekrishna. భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం ముప్పైవ శ్లోకం. సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్త చేతసః. ఎంత గొప్పగా వివరిస్తున్నారంటే, ప్రయాణకాలేపి చ మాం, ప్రయాణం మనం ఊరికి వెళ్ళాలంటే మనం ఎన్ని సర్దుకుంటామండి? ఎన్నో సర్దుకుంటాం. మన బ్యాగులో మన ఇన్నర్స్ అవుటర్స్ ఎన్ని కావాలి, ఎన్ని రోజులు ఉంటున్నాము, దానికి ఎన్ని కావాలి, అడిషనల్గా ఎన్ని కావాలి, టవల్ ఉందా, టూత్ పేస్ట్ ఉందా, బ్రష్ ఉందా, టంగ్ క్లీనర్ ఉందా, సోప్ ఎమర్జెన్సీ ఉంటే సోపు కావాలేమో, అక్కడ దొరకదేమో, ఇంట్లో కిటికీలు వేసామా, ఇంట్లో తలుపులు కరెక్ట్గా క్లోజ్ చేసామా, ట్యాపుల్ని సరిగ్గా బంద్ చేసామా, లైట్ స్విచ్లు ఆఫ్ చేసామా, ఇన్ని ఇన్ని ఒకసారి ప్రయాణము అనుకుంటే ఇన్ని రకాల ఆలోచనలు. ఇవి కాకుండా తినుబండారాలు మనం తినడానికి ఎన్ని తీసుకెళ్ళాలి, అక్కడ పంచడానికి ఎన్ని తీసుకెళ్ళాలి, ఒకటి కాదు కదా నారాయణ. ఇదే మన మన జీవన ప్రయాణం ముగుస్తున్నది అన్నప్పుడు మనకి గుర్తు రావాల్సినవి ఏంటి అంటున్నారు ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ. పరాప్రకృతి అపరాప్రకృతి మేలు కలయిక రెండు చూసాము. ఈ శ్లోకంలో మూడు విషయాలు ముందు డిస్కస్ చేస్తున్నారండి. అవి ఏంటి? అధిభూతం, అధిదైవం, అధియజ్ఞం. సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ ఏ విదుః. అధిభూతం, అధిదైవం, అధియజ్ఞం. ఈ మూడిటికి ఇంకొక మూడు యాడ్ చేస్తూ ఎంత గొప్పగా వివరిస్తున్నారు తెలిస్తే ఒక్కసారిగా మనమే కంగు తింటాం. బ్రహ్మ, కర్మ, అధ్యాత్మం, మొత్తం ఆరు. బ్రహ్మ, కర్మ, అధ్యాత్మం, అధిభూతం, అధిదైవం, అధియజ్ఞం. ఈ ఆరు మేలు కలయికే మనకి ఉన్న పరాప్రకృతి అపరాప్రకృతి అని మనం తెలుసుకోవాలి అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అవును, ఒక ధర్మ సందేహం వస్తుంది. మరణం టైంలో ఇవన్నీ ఎక్కడ గుర్తొస్తాయి? మరణం టైంలో మన యాక్చువల్గా ఇంకా ఇంకా చనిపోతున్నారు అన్నప్పుడు వాళ్ళకి గుర్తొచ్చేది ఏంటో తెలుసా మీకు? అయ్యో నా మనవరాలకి ఇంకా ఏదో పెట్టాలనుకున్నానే, అరే వాడికి అప్పు ఇచ్చాను, అప్పు ఇచ్చిన డబ్బులు ఇచ్చేస్తే బాగుండు, పాతవన్నీ గుర్తొస్తున్నాయండి. ఈ పాతవన్నీ గుర్తు తెచ్చుకోవడం ఎంతవరకు సబబు అని ప్రశ్నిస్తున్నారు కృష్ణ పరమాత్మ. అంటే మనకి మరణము, మరణకాలము అనే దానికి ఒక హార్ట్ అటాక్, ఒక కిడ్నీ ప్రాబ్లము, బాడీలో వచ్చే రుగ్మతుల వల్ల వచ్చే మరణం అక్కడ ప్రస్తావించట్లేదు. ఎందుకంటే అది ఎలా వచ్చి ఆ ఆ బాధలో ఉండిపోతాము. కానీ ఒక స్పార్క్ ఉంటుందండి. ఇవన్నిటినీ అధిగమించి ఇంకా మరణం ఇంకొక కొన్ని క్షణాల్లో మనం మరణిస్తున్నాము అన్నప్పుడు జీవిత చక్రం మన ముందు కలుతూ కదులుతుంది. ఆ జీవిత చక్రంలో మనం ఏం కావాలో, మనకి మరణానంతరం ఏం కావాలి అనేది కరెక్ట్గా చూడగలిగితే, మామూలుగా ఉన్న నానుడేంటి, జీవిత చక్రం కదులుతుంది అంటే నెక్స్ట్ జన్మ నువ్వు ఏ ఏ అవతారంలో ఉంటున్నావు, చీమ దోమ ఇంకో పశువ అన్నట్టుగా ఉంటుంది అనేది జీవిత చక్రం మీ ముందు తిరుగుతుంది అంటారు. కానీ మన జీవిత చక్రం మన కళ్ళ ముందు తిరిగే ఇది ఎలా ఎలా ఉండి ఉండాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఈ జీవిత చక్రం అనేది మామూలుగా సహజ మరణం చెందిన వాళ్ళకి కూడా వర్తిస్తుంది. సో వాళ్ళకి వీళ్ళకి ఆ last minutes, last few seconds అనేవి కామన్ అయిపోతాయి అన్నమాట. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ భక్తులు రెండు విధాలుగా ఉంటారు, సకామ భక్తి, నిష్కామ భక్తి. సకామ భక్తిలో ఇందాక చెప్పినవన్నీ తొణికిసలాడుతూ ఉంటాయి మైండ్లో. నిష్కామ భక్తిలో అవేమీ ఉండవు. ఒకటి, అయ్యా నాకు పునర్జన్మ లేకుండా నన్ను నీలో ఐక్యం చేసుకో నారాయణ అంటూ మన మొత్తం శరీరము శరీరం ఎలా వెళ్ళిపోతుంది, మనస్సు అక్కడ కేంద్రీకృతమై ఉంటే మనకి జరిగేది అంతా ఇంత కాదు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒకసారి శ్లోకం చూసేద్దామా? జరా మరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదు కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. harekrishna. ఈ శ్లోకంతో ఈ అధ్యాయం ముగుస్తుందండి.